August పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తారీఖుల్లో vruchika rashivarini oka purushudu vethukkuntu రాబోతూ ఉన్నారు. అయితే August పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తారీఖుల్లో vruchika rashivarini ఏ వ్యక్తి vethukkuntu రాబోతూ ఉన్నారు? vruchika రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ఈ రాశిలో జన్
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక vruchika రాశి వారి గురించి ఇప్పుడు పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముక్కుసూటిగా మాట్లాడడం చాలా అలవాటు. అంటే ఏ వ్యక్తికి అయినా మంచి చెడు రెండు అలవాట్లు ఉంటాయి. అంటే ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. ఎందుకంటే ఒక మనిషి అనేవారు ఎప్పుడూ అన్ని చోట్ల మంచిగా ఉండాలి, అన్ని విధాలుగా మంచిగా ఉండాలి అంటే అది అసాధ్యం. ఇక వీరు ముక్కుసూటిగా మాట్లాడే వీరి అంటే మైనస్ అని చెప్పుకోవచ్చు. ఏదున్నా సరే ఫేస్ టు ఫేస్ మాట్లాడుతూ ఉంటారు. అలానే వీరు ఏ విషయంలో అయినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే అది మంచి చెడు ఏదైనా సరే ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ సమాజంలో ఒకరు ఎదుగుతూ ఉంటే చూ చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు చాలా ఎక్కువగా ఉంటారు. కానీ ఈ యొక్క ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం అయితే అంటే వీరు ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా మంచి కోరుకుంటారు. అంటే అందరి మంచి కోరుకునే వ్యక్తులు. వీరి మాట కాస్త కటువుగా ఉన్నా సరే కానీ వీరు మనస్సులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలా అయితే మాట్లాడరు. మాట కాస్త కటువు అయినా సరే కానీ మనస్సు వెన్న అని చెప్పుకోవచ్చు.
అలానే హార్డ్ వర్క్ చేసే వ్యక్తులు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. వీరు అందరినీ కూడా నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. ఎక్కువగా ఫన్నీగా ఉంటారు. వీరు చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటారు. అందరినీ నవ్విస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నూతనమైన ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. కష్టపడే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా అనుకుంటే కష్టపడి సాధిస్తూ ఉంటారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా పొందుతారు. వీరికంటూ ఒక ప్రత్యేకతను వీరు క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. సమాజంలో వీరిని అందరూ గుర్తించాలి, మంచిగా ఉండాలి, అందరితో మంచిగా మాట్లాడి అందరిలో కలిసిపోవాలి అనేటటువంటి గుణగణం, వ్యక్తిత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. vruchika రాశి వారి యొక్క అంటే విధానం ఇలా ఉంటుంది. ఈ రాశి వారికి ఏదైనా సరే పట్టుదలతో చేసే వ్యక్తిత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఒక ఉద్యోగం కోసం ముఖ్యంగా వీరి యొక్క మనసులో ఒక బలమైనటువంటి కోరిక అనేది ఉంది. ఆ కోరిక నెరవేరుతుందో లేదో అనేటటువంటి ఆలోచనలో ఈ యొక్క vruchika రాశి వారు ఉన్నారు. కానీ ఈ vruchika రాశి వారి యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. అంటే ఆ కోరిక నెరవేరే సమయం అనేది అతి దగ్గరలో ఉంది అని గుర్తుపెట్టుకోండి. వీరు ఈ సమయంలో ఏ కోరిక అయితే కోరుకున్నారో ఆ కోరిక అయితే నెరవేరేటటువంటి సమయం చాలా దగ్గరలో ఉంది. మరి ఈ vruchika రాశి వారిని ఏ purushudu vethukkuntu vastharu అనేటటువంటి అంశంని ఇప్పుడు చర్చించినట్లు అయితే గనక ఒక purushudu ఖచ్చితంగా కూడా vruchika రాశి వారిని vethukkuntu రాబోతూ ఉన్నారు. ఎందుకు అంటే గనక ఈ రాశి వారికి ఏదైనా అంటే ఒక దూరం నుండి చూసి వారు మిమ్మల్ని ఇష్టపడి తర్వాత వారు మిమ్మల్ని vethukkuntu రావటం అనేది జరుగుతుంది. అందువల్ల ఈ రాశి వారికి అంటే vruchika రాశి వారిని vethukkuntu మరి వీరి యొక్క చెంతకి రాబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అద్భుతంగా ఉంది. కాదనుకుని వెళ్ళిన వ్యక్తులే మళ్ళీ మిమ్మల్ని vethukkuntu రావటం కానీ, కాదనుకుని వెళ్ళినటువంటి వ్యక్తులే మళ్ళీ మీ దగ్గరికి అంటే మిమ్మల్ని vethukkuntu రావటం కానీ జరుగుతుంది. కానీ వీరిపైన దృష్టి దోషం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నాయి. ఆర్థిక పరంగా కొన్ని చికాకులను ఎదుర్కొంటూ ఉన్నారు. కొంతమంది ఏమో అంటే కొంతమంది vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు పిల్లలతో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎవరైతే పిల్లలు ఉన్నారో వారితో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. మరి కొంతమంది వారి యొక్క చుట్టూ ఉండేటటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి మార్గాలను వెతుకుతూ ఉన్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అలానే కొంతమందికి అంటే ఒక ఏదైనా ఒక చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యను తమ యొక్క అంటే వ్యక్తితో ఎవరైతే లైఫ్ పార్ట్నర్ కాబోతూ ఉన్నారో వారితో చర్చించటం, దానితో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావటం, ఇలా వారు దూరం అయిపోవటం, అలానే ఇప్పుడు మళ్ళీ కూడా తప్పు తెలుసుకొని వారిని vethukkuntu రావటం, ఇలా vruchika రాశి వారికి జరుగుతూ ఉంటుంది. వారి యొక్క తప్పుని తెలుసుకొని వారిని vethukkuntu రాబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఈ vruchika రాశి వారికి తప్పకుండా గోచార ఫలితాల ప్రకారం అయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అలానే శుభ అశుభ ఫలితాలు అనేవి వీరికి రెండు ఉన్నాయి. శుభం జరిగే అవకాశం ఉంది. అలానే కొన్ని విషయాలలో మీరు అనుకున్న దానికి ఆపోజిట్ జరిగే అవకాశం ఉంది. అంటే మీరు ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కనుక vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండండి. మీ పనులలో ఎలాంటి ఆటంకాలు వచ్చినా సరే కానీ పనులను మాత్రం వదిలిపెట్టకండి. కొన్నిసార్లు పీక్స్లోకి వెళ్ళవచ్చు, అంటే చాలా ఎక్కువగా సమస్య మిమ్మల్ని పట్టి పీడించవచ్చు. ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇలా అనుకోకుండా ఏదైనా సమస్యతో అంటే విడిపోయినటువంటి వ్యక్తులు కూడా మళ్ళీ మిమ్మల్ని vethukkuntu ఒక purushudu వస్తారు అని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఏదైనా సమస్యతో కావచ్చు విడిపోయినటువంటి వ్యక్తులు మళ్ళీ తమ తప్పు తెలుసుకొని ఖచ్చితంగా మిమ్మల్ని vethukkuntu వస్తారు. ఇలా vruchika రాశి వారికి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటే అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహాల సూచనల మేరకు మాత్రమే మీరు వ్యాపారంలో అడుగులు పెట్టండి. ఎలాంటి అనుభవం లేకుండా ఏ వ్యాపారం చేసినా ఖచ్చితంగా అక్కడ చిక్కులు ఏర్పడతాయని గుర్తుపెట్టుకోండి. అనుభవం లేకుండా ఎలాంటి వ్యాపారాల వైపు కూడా వెళ్ళకండి. అనుభవం ఉంటే మాత్రమే వ్యాపారాల వైపు అడుగులు వేయండి. ఇలా vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల సలహాల సూచనల మేరకు వ్యాపారాలు మొదలు పెట్టండి. అలానే ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఆస్తి పత్రాలపైన కావచ్చు, సంతకం పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పాటించటం చాలా అవసరం. ముఖ్యంగా ఎవరితో కూడా రహస్యాలను పంచుకోకుండా చూడండి. మీ యొక్క రహస్యాలను ఇతరులతో షేర్ చేసుకోకుండా చూడండి. ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉండరు, ఎప్పుడూ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అత్యంత సన్నిహితులైనటువంటి స్నేహితులతో తప్ప ఇతరులతో రహస్యాలను షేర్ చేసుకోవద్దు. ఇక వ్యాపారం మొదలు పెడితే ఖచ్చితంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులతో మొదలు పెట్టండి. ఇక అదేవిధంగా మీకు ఇన్వెస్ట్ చేయాలి అంటే ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్లు అవి చేయాలి అనుకుంటే గనక ఖచ్చితంగా కూడా మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు భూమి పైన కానీ గోల్డ్ పైన కానీ ఇన్వెస్ట్ చేయండి.
ఇక vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇలా మీరు ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో మీకు ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఫ్యూచర్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. డబ్బుకు సంబంధించి ఇబ్బంది పడవలసినటువంటి అవసరం అయితే ఉండదు. కాబట్టి vruchika రాశి వారు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయటం మంచిది. కానీ ఫుల్లీ లీగల్ ఉన్నటువంటి వాటిలో ఇన్వెస్ట్ చేయాలి. ఆన్లైన్ వైపు అస్సలు వెళ్ళకూడదు. ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయటం కానీ, అలానే ఏవైనా అంటే తెలియని కొత్త స్కీమ్లలో ఇన్వెస్ట్ చేయటం కానీ చేయకూడదు. పూర్తిగా నమ్మకంగా ఉండేటటువంటివి మాత్రమే, ఫుల్లీ లీగల్గా ఉండేటటువంటి వాటిల్లో మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. ఇక తెలుసుకున్నారు కదా, August పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తారీఖుల్లో vruchika రాశి వారిని ఏ purushudu vethukkuntu రాబోతూ ఉన్నారని చిన్ననాటి స్నేహితులే కావచ్చు, అలానే ఇంకా మీ యొక్క ఏదైనా ఒక రిలేషన్లో చిన్న గ్యాప్ ఏర్పడి ఉంటే వారు మిమ్మల్ని మర్చిపోయారు అని మీరు భావించి ఉన్నారో అలాంటి వ్యక్తులు ఇప్పుడు మిమ్మల్ని vethukkuntu రాబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
జన్మించి.